అన్నా అన్నా ఏంటి బాగా డల్గా ఉన్నావు?
ఏముంది తమ్ముడు, వదిన లేదు.
ఉమ్,
వదిన లేనప్పుడు కాడి నుంచి ఇలా అయిపోయా నేను.
ఉమ్.
అంతా బాధ.
ఏదో పెళ్లి చేసుకొని కొద్దిగా తోడుగా ఎవరైనా తెచ్చుకొని ఉంటే కొద్దిగా ఆ టయానికి వండి పెట్టడం అన్నీ చేస్తుంటారు కదా. నువ్వు ఒక్కడే ఇబ్బంది పడుతున్నావు కదా.
పెళ్ళి మొదటి పెళ్ళే కష్టంగా ఉంది. వాడు ఒక ఆడదనేది రెండో పెళ్లి చేసుకుని ఆడదుందా? మా చిన్నప్పుడు నాలుగు ఐదు పెళ్ళిళ్ళు అయ్యే ఒక్కొక్కడికి మూడు నాలుగు ఏ గుళ్ళో మేళం అవుతున్నా కానీ రెండో పెళ్లి కింద లెక్కే.
అవ్వ.
ఇవాళ అసలు పెళ్ళి అనే సమస్య ఫస్ట్ ఏదో ఫార్మాలిటీ కోసం పెళ్లి చేసుకుంటున్నారు. మళ్ళీ పెళ్ళి అంటే ఒప్పుకునే ఆడద లేదమ్మా. మొగుడు వెంటిలేటర్ మీద ఉంటేనే వితంతు పెన్షన్ కోసం, లేకపోతే ఎల్ఐసి వచ్చే ఏమన్నా డబ్బులు ఉంటే వాటి కోసం ఎత్తుకోలే. కానీ రెండో పెళ్ళ ఇన్సూరెన్స్ పథకాలు అన్నిటి కోసం.
ఇన్సూరెన్స్ పథకాలు ఎక్కువ ఆలోచిస్తారు అన్నమాట ఆడవాళ్ళు. ఉమ్,
నీకేముంది, ఏమి ఇస్తావు? మూడు ఎకరాలు రాస్తావా, ఐదు ఎకరాలు? రెండో పెళ్లికి ఒప్పుకునే ఆడలేదు తమ్ముడు.
ఉమ్,
ఈ గవర్నమెంట్ పథకాలు, ఈ కరువు పనులు వచ్చి నెలకు పదిహేను ఇరవై వేలు వస్తున్నాయి ఆడదాని చేతికి.
ఉమ్.
అవి చూసుకొని మళ్ళీ ఏంటిది ఆడ దగ్గరికి వెళ్ళి బానిసత్వం ఎందుకని చెప్పి వాళ్ళు ఒంటరిగా పోతున్నారు. ఈ పథకాల వల్ల, గవర్నమెంట్ పథకాల వల్ల నాలాంటి వాళ్ళు పక్కలో కంప కొట్టారు ఈ ప్రభుత్వం వాళ్ళు. మళ్ళీ రెండో పెళ్ళి అనే ఆశలు లేవు, ఎలా ఎక్కడా లేవు. అవి మర్చిపోవడమే అలాంటిది. నా బాధ నేను పడతామే అంతే.
అంతేనంటావా? అంతే.